Hello everyone, welcome back to kitchen and rangoli. ఈరోజు వీడియోలో వంకాయ పాలు పోసిన కూరని టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చేసి చూపించబోతున్నాను. ఈ కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. దీన్ని చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోలో చూసేయండి. దీనికి ముందుగా ఇక్కడ నేను ఒక పావు కేజీ లేత వంకాయలు ఇలా చిన్న చిన్నగా ఉండేవి తీసుకున్నాను. తీసుకుని వీటిని ఇలా ఒక్కొక్క 4 ముక్కల్లాగా ఇలా బారుగా కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసిన వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఎండుమిరపకాయ ఇలా తుంచి వేసుకోండి. వేసుకుని ఇవన్నీ ఈ పోపు అంతా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకుంటూ ఈ పోపు అంతా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక ఉల్లిపాయ సన్నని తరుగు, ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా మధ్య కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకుని ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇవన్నీ బాగా వేగేంత వరకు లైట్గా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లో ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలు మొత్తం వేసేసుకోవాలి. వాటర్ ఏం పడకుండా ఈ వంకాయ ముక్కలు మొత్తం వేసేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఈ వంకాయ ముక్కల్ని ఒక 2 నిమిషాల పాటు ఇలా మగ్గనివ్వాలి. ఇవి ఇలా మగ్గిన తర్వాత దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక 2 నిమిషాల పాటు ఈ వంకాయ ముక్కల్ని మగ్గించిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీరు రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం ఇక్కడ మీరు ఎంత స్పైస్ లెవెల్ తినగలరో దాన్ని బట్టి చూసి వేసుకోండి. నేను ఇక్కడ ఒక 1.5 టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ప్యాన్ మీద మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఈ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాలు ఇవి అలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు కొంచెం లైట్గా సాఫ్ట్గా ఉడకాలండి. అలా ఉడికేంత వరకు ఉడకడానికి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ పోసేయకండి. ఒక హాఫ్ గ్లాస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇట్లా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని దీని మీద మరలా మూత పెట్టేసి మరొక 5 నుంచి 8 నిమిషాల పాటు ఈ వంకాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ వంకాయ ముక్కలు సాఫ్ట్గా అవ్వాలండి. అట్లని మరీ పీస్ పీస్గా అయిపోకుండా కొంచెం సాఫ్ట్గా ఉడకాలి. అలా వచ్చేంత వరకు ఈ వంకాయ ముక్కల్ని ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఫైనల్గా పాలు పోసుకోవాలి. ఇప్పుడు వీడియోలో ఇలా చూపించినట్టుగా ఈ కన్సిస్టెన్సీకి రావాలి vankaya curry అనేది. ఇలా వచ్చాక ఇప్పుడు దీంట్లో కాచి చల్లార్చిన పాలు ఒక 100 ml వరకు పోసుకోవాలి. పోసుకుని దీని మీద మూత పెట్టేసి ఈ పాలు ఎగిరేంత వరకు మనం ఒక 5 నిమిషాల పాటు దీన్ని మూత కవర్ చేసి ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వంకాయ పాలు పోసిన కర్రీ అనేది రెడీ అవుతుందండి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత మరొక 2 నిమిషాల పాటు ఇలా ఉడికించుకుని ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసి వేడి వేడిగా వేడన్నంలో వేసుకుని తిన్నారంటే ఈ వంకాయ పాలు పోసిన కూర టేస్ట్ అనేది అదిరిపోతుందండి. చూసారు కదా, ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసేయండి. అంతే. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.